ఈరోజు మనం ఒక ప్రముఖ వ్యక్తి అయినటువంటి యోగా గురువులు, అదేవిధంగా సంగీత గురువులు, ఇంకా చెప్పాలంటే వాస్తుశాస్త్రానికి కూడా ఆయన గురువుగానే అందరికీ సలహాలు చెప్తూ ఉంటారనమాట. అలాంటి yoga, ముఖ్యంగా యోగాసనాలు, ఉదయాన్నే అందరికీ యోగాసనాలు కూడా నేర్పిస్తూ ఉంటారు.
పని.
yoga, ప్రాణాయామం, ఇంకా కొద్ది రకాల ఆసనాలు, వ్యాయామాలు మొత్తం చెప్తూ ఉంటారనమాట. ఆల్రెడీ ఆయన గురించి మన ఛానల్లో ఒక వీడియోను కూడా చేయడం జరిగింది. కానీ ఆయన గురించి ఇంకా పూర్తిగా తెలుసుకోవాలనా అనే ఉద్దేశంతో ఆయన ఆశ్రమానికి కూడా వెళ్ళడం జరిగింది అనమాట. ఆయన ఆశ్రమంలో ఏ ఏ విధంగా యోగాలు నేర్పిస్తున్నారు అనే విషయాలు తెలుసుకునే దానికోసం, ఇంకా యోగానే కాకుండా ప్రత్యేకించి ఇంకా ఏమేమి ఆయన నేర్పిస్తున్నారు విద్యార్థులకు అని తెలుసుకునే దానికోసమని ప్రత్యక్షంగా ఆయనతోనే ఇంటర్వ్యూ తీసుకోవాలనే ఉద్దేశంతో ఆయన ఆశ్రమానికి కూడా వెళ్ళడం జరిగింది. అలాగే ఆయన మనం అడిగినంటనే కాదనుకోకుండా ఒప్పుకొని మనకు ముఖాముఖితో అవకాశాన్ని ఇచ్చారు. నమస్కారం సార్.
నమస్తే.
మీరు ఈ ఆశ్రమాన్ని ఎప్పటి నుంచి రన్నింగ్ చేస్తున్నారు?
ఈ ఆశ్రమాన్ని ఈ ఆశ్రమము పన్ రెండు వేల పదహారు నుంచి మేము ఇక్కడ ఈ ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకొని ఇక్కడ పది మంది కోసము కొంచెము yoga, ప్రాణాయామము మరియు సమ యజ్ఞ సంస్కారాలు కూడా చేస్తూ ఉంటాము.
కనపడుతుంది యజ్ఞం కూడా ఇక్కడ, హోమగుండం కూడా ఇక్కడ పెట్టినారు.
వైదికంగా హోమగుండం కూడా ఉంటుంది. ఇది ప్రజలకు ఆ శారీరకంగా, మానసికంగా, ఆత్మపరంగా, సమాజికం సమాజకరంగా కూడా ఇక్కడ ప్రచారం చేయాలనే ఉద్దేశంతో
అవునులే,
అందరికీ కూడా ఈ యొక్క వేద జ్ఞానాన్ని, యోగ జ్ఞానాన్ని పంచాలనే ఉద్దేశంతో ఇక్కడ పంతొమ్మిది వందల పదహారు రెండు వేల పదహారులో ఇక్కడ స్థాపించాము.
అవును. అంటే దగ్గర దాదాపు తొమ్మిది సంవత్సరాలు అయిపోయింది.
తొమ్మిది సంవత్సరాలు.
అంటే ఇంతకుముందు ఎక్కడైనా కానీ ఈ విధంగా మీరు స్టూడెంట్స్కి ఈ ప్రాణాయామం కానివ్వండి, యోగాసనాలు కానివ్వండి నేర్పించే వాళ్ళేనా?
మేము పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి మాది ఆర్య సమాజము. ఆర్య సమాజంలో ఉండి అప్పటి నుంచి సంస్కారాలు గురువుల ద్వారా మా గురువు గారు అయినటువంటి పండిత గోపదేవ శాస్త్రి మరియు ఆయన కూచిపూడి
ఆయన ఏ ఊరు? కూచిపూడి గ్రామం.
కూచిపూడి అయితే హైదరాబాద్లో మలక్పేటలో ఉన్నాడు.
అవును.
ఇప్పుడు ఆయనకు నూట ఒక సంవత్సరం ఆయన వర్ధంతి జరిగి చనిపోయినాడు.
ఆయన ఎన్నేళ్ళు బ్రతికినారు?
తర్వాత నూట ఒక సంవత్సరం జీవించాడు ఆయన పండిత గోపదేవ
ఆహా. ఈ yoga, ప్రాణాయామము, ఈ అభ్యాసాల వల్ల ఆయన చాలా ఆరోగ్యంగా ఉండి నూట ఒక్క సంవత్సరం వరకు ఆయన జీవించారన్నమాట.
అన్ని ఆయన ఆయన ఒక యోగి, వేద సంస్కర్త.
ఆహా. అవునులే.
తర్వాత ఆయన శిష్యుడైనటువంటి వంకపు సుబ్బన్న గారు ప్రొద్దుటూరు వ్యాసదేవులు, ఆయన ద్వారా నేను శిక్షణ పొంది ఇక్కడ ఈ జమ్మలమడుగు మండల ప్రాంతం అంతా కూడా పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి ప్రచారం జరుగుతూ ఉంది.
అవునులే. పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి.
ఎక్కువ మంది శిష్యులు కూడా తయారైనారు. జమ్మలమడుగు, వేపరాల, దుమ్మడంద్యాల, మోరుగుడి గ్రామాలలో కూడా ఎక్కువ మంది వైదికులుగా ఉండి యజ్ఞయాగాలు నిర్వర్తిస్తూ ప్రచారం చేస్తున్నారు.
అవును. అవును. అవునులే. అంటే ఇప్పుడు ఈ మీ yoga అభ్యాసాలు కానివ్వండి, ప్రాణాయామం కానివ్వండి, ఇంకా ఇటువంటి ఇవే కాకుండా ఇంకా ఏమన్నా కూడా మీ విద్యార్థులకు, స్టూడెంట్స్కి ఏమైనా నేర్పిస్తున్నారా?
మేము ఇక్కడ వేద విద్యలు, యజ్ఞయాగాలు నేర్పించటము, సంస్కారాలు నేర్పించటము, తర్వాత yoga ప్రాధాన్యతగా యోగాభ్యాసము ఇక్కడ మేము రామ్దేవ్ యొక్క పద్ధతులను అనుసరించుకుంటూ ఆ పద్ధతిలోనే yoga చెప్పడం జరుగుతుంది.
అవునులే. అవునులే.
మేము ఇది కాకుండా నేను ఒక సంగీతము, నేను సంగీత డిప్లొమా చేసినాను తిరుపతిలో, Sri Venkateswara music and dance కాలేజీలో. నేను ఒక ఇరవై సంవత్సరాలు ప్రైవేట్ పాఠశాలలలో సంగీత మాస్టర్గా పనిచేశాను. ఇక్కడ కొంతమందికి జమ్మలమడుగు పట్టణంలో సంగీతం నేర్పిస్తూ ఉన్నాను. తర్వాత జవహర్ బాలకేంద్రం అనేటువంటిది గర్ల్స్ హై స్కూల్లో అక్కడ తొమ్మిది సంవత్సరాలు పిల్లలకు సంగీతము నేర్పిస్తూ ఉన్నాను,
అవును.
శాస్త్రీయ సంగీతము.
అంటే ఇప్పుడు డైలీ ప్రతిరోజు ఈ యోగాభ్యాసాలు అనేటివి ఇక్కడ విద్యార్థులు నేర్చుకొని వస్తానన్నారా?
ఇక్కడికి పాఠశాల సెలవు దినాలలో విద్యార్థులు కూడా వచ్చి నేర్చుకుంటుంటారు. కొంతమంది పేరెంట్స్ కూడా, కొంతమంది ఆరోగ్యం సరిగా లేనటువంటి కూడా వచ్చి నేర్చుకొని వాళ్ళు కొంచెం ఆరోగ్యం బాగైన తర్వాత వాళ్ళ అనుకూల పరిస్థితులను బట్టి వాళ్ళ ఇంటి దగ్గర చేసుకుంటుంటారు.
అంటే ఇక్కడ నేర్చుకొని కొంతవరకు ఇప్పుడు ఒక వ్యక్తి, ఒక మనిషి అనేది సింపుల్గా కొన్ని అభ్యాసాలు నేర్చుకొని మన ఆరోగ్యానికి ఉపయోగపడేటట్టు నేర్చుకొని అంతవరకు వాళ్ళు ఇంట్లో మళ్ళీ వాళ్ళు సొంతంగా యోగాభ్యాసాలు చేసుకుంటూ ఉంటారు అన్నమాట.
వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. అట్లా చేసుకుంటున్నారు చాలామంది.
చాలా సంతోషం.
చాలా సంతోషం.
ఈ ఆశ్రమాన్ని మీరు చూశాన వా వచ్చిన తర్వాత అంతా అక్కడక్కడ ఆరోగ్యకరమైనటువంటి కూరగాయలు కానివ్వండి, ఆకుకూరలు కానీ ఇవన్నీ వేస్తున్నారు.
మొక్కలు. హ్మ్. మొక్కలు. చెట్ల పెంపకం కూడా చేసుకుంటుంటాం.
చాలా బాగా పచ్చగా కూడా ఉంది వాతావరణము చూడ్డానికి.
అది ఆ!
ఉదయము సాయంత్రం కూడా చల్లగా ఉంటుంది వాతావరణం.
ఎందుకంటే హ్మ్.
నేర్చుకోవడానికి కూడా స్టూడెంట్స్కి ప్రకృతి కూడా సహకరిస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా పెట్టుకున్నారు. ఇది మీకు ముందు నుంచే ఈ విధంగా ఒక ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకోవాలని ముందు నుంచే ఉండిందా ఈ సంకల్పం అనేది, లేదంటే మధ్యలో వచ్చిందా?
మేము సంకల్పం ఉంది. ఈ సంకల్పము మాకు లేదు. ఎప్- ముందు నుంచే మాకు రెండు పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి మాకు ఈ యొక్క ఆలోచన, ఒక మంచి స్థలము తీసుకోవాలి, అక్కడ మంచి వాతావరణాన్ని ఏర్పాటు చేసి అక్కడ వేద సంస్కారాలు, యజ్ఞయాగాలు నేర్పించడము, సంస్కారాలు చేయడము, ఎవరికైనా మనము పిలిస్తే కూడా పోతూ ఉంటాము, చేస్తూ ఉంటాము. ఎవరిని కూడా ఎక్కువ డబ్బు ఆశించేది లేకుండా మనము ఉచితమే చేస్తుంటాం.
అవును, చాలా సంతోషం,
yoga కూడా ఉచితం చేస్తాం, డబ్బుల కోసం ఆశించం. ఇదంతా ఓ yoga ప్రాధాన్యత.
చాలా సంతోషం.
అందరికీ ఆరోగ్యం ఉండాలి, అందరికీ యోగ శిక్షణ చేయాలి, మన వంతుగా ఇతరులకు కూడా మనం సహాయం చేయాలి సమాజంలో అని మా సిద్ధాంతం.
ఈ యోగాభ్యాసం అనేది మీరు ఏ వయసు నుంచి చేస్తున్నారు?
yoga అభ్యాసం అనేది
మీరు అదే ఎప్పుడు నేర్చుకున్నారు, ఏ ఏ వయసు నుంచి ప్రారంభించారన్నమాట మీరు నేర్చుకొని?
నేను నాకు పన్నెండు సంవత్సరాల వయసులో నయనాలప బ్రహ్మచారి, ఆనంద చైతన్య బ్రహ్మచారి నయనాలప ఆశ్రమము, నయనాలప నొస్సం దగ్గర, కర్నూలు డిస్ట్రిక్ట్ నొస్సం దగ్గర నయనాలప ఆశ్రమములో ఆనంద చైతన్య బ్రహ్మచారి దగ్గర నేను యోగాసనాలు నేర్చుకున్నాను.
ఏది ఇక్కడ కర్నూలు, కర్నూలు నొసం దగ్గర, నొసం నొసం దగ్గర. అవును.
నేను అప్పుడు నాకు పన్నెండు సంవత్సరాలు అంతే. అప్పటి నుంచి యోగాసనాలు చేసుకుంటూ వస్తున్నాను, అవి క్రమశిక్షణగా చేసుకుంటూ వస్తున్నాను. తర్వాత మాకు ఈ రామ్దేవ్ గారు చిన్నప్పటి నుంచి ప్రాణాయామాదులు నేర్చుకోవటము, మళ్ళీ అట్లాంటివన్నీ నేర్చుకుంటా అంటే రెండు వేల ఆరులో రెండు వేల ఆరులో ప్రాణాయామాదులు ఇవన్నీ కూడా యోగ శిక్షణలో ఆయన రామదేవ్ గారు హైదరాబాద్కు వచ్చినప్పుడు పాల్గొన్నాము.
అవును, మంచిది. అవునులే. అవును.
మళ్ళీ తర్వాత రెండు వేల నాలుగు ఆ సమా ఆ ప్రాంతంలో మేము హరిద్వార్ కూడా వెళ్ళినాము, ముగ్గురు స్నేహితులం కలిసి.
అవును.
అక్కడ కూడా శిక్షణ ఒక వారం రోజులు ఆయన ఇచ్చారు.
అవును.
ఆ శిక్షణలో కూడా పాల్గొన్నాము. ఆనాటి నుంచి మనం విడవకుండా ప్రాణాయామాదులు, ఆసనాలు, ఎక్సర్సైజులు ఇవి చేసుకుంటూ ధ్యానం కూడా మేము చేసుకోవడం అలవాటు అయిపోయింది.
అవును, చాలా మంచిది. పోతే చివరిగా ఒక ప్రశ్న. ఇప్పుడు చాలామంది హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉన్నారనమాట. రోగాలు ఎటువంటి రోగాలు అంటే చిన్న చిన్న రోగాలతోనే ఎక్కువ పెద్దవి చేసుకోవడం. ఇప్పుడు అటువంటి రోగాల కోసం ఒక చిన్న ఇప్పుడు పరిచయం పట్టింది అనుకోండి హాస్పిటల్కి పోవడం, లేదంటే ఏదైనా దగ్గు తుమ్ము అట్టాడి వచ్చినాయనుకోండి హాస్పిటల్కి పోవడం, జ్వరం వచ్చినా హాస్పిటల్కి పోవడం, అటు అటువంటి చాలా అనారోగ్య సమస్యలతో హాస్పిటల్కి పోతూ ఉంటారు కదా. ఈ yoga, ఈ అభ్యాసాలు, ఈ ప్రాణాయామాలు ఇవన్నీ చేయడం వల్ల ద వాటి నుంచి ఎంత దూరంలో ఉండొచ్చు, ఏ విధంగా దూరంగా ఉండేదానికి అవకాశాలు ఉన్నాయి చెప్పండి.
ఈ yoga ప్రాణాయామాదులు, ఆసనాలు, ఈ ప్రాణాయామాదులు చేయడం ద్వారా మన శరీరములో ఉన్నటువంటి కఫ, వాత, పిత్తము ఈ మూడే ఉండేవి ప్రధానంగా.
అవును.
ఈ కఫరోగాలు వల్లనే కఫం ఎక్కువైనప్పుడు మనకు ఈ జబ్బులన్నీ వస్తున్నాయి. పిత్తరోగము, వాత రోగం ఎక్కువైనప్పుడు నొప్పులు రావడము, కఫం ఎక్కువైనప్పుడు ఉబ్బసము, ఆయాసము, ఇటువంటివన్నీ వస్తున్నాయి. ఈ ఈ ప్రాణాయామాదులు చేయడం ద్వారా శరీరంలోని కఫము అంతా వెళ్ళిపోయి మనకు ఆరోగ్యము, ఈ జలుబు, తలనొప్పి, సైనసైటిసు, మైగ్రేను ఇవన్నీ తొలగిపోతాయి. కారణం ఏమిటంటే లోపలంటే కఫం వెళ్ళిపోతుంది. వాతము మనం ప్రాణాయామాదులు అనులోమ విలోమ ప్రాణాయామాదులు చేయడం ద్వారా మనకు ఈ వాతమునకు సంబంధించినటువంటి నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఇటువంటివన్నీ కూడా తగ్గిపోతాయి.
లాస్ట్ చివరి ప్రశ్న, మీకు చివరిగా ఎప్పుడు అనారోగ్య సమస్య ఎదుర్కొన్నారు చెప్పండి.
నాకు చిన్నతనం నుంచి పంతొమ్మిది వందల
అంటే గుర్తుకు రాలేదంటే అటువంటి సమస్య మీ దగ్గరికి రాలేదని ఈ అభ్యాసాలను చేయడం వల్ల, ఈ ప్రాణాయామం యోగాలు చేయడం వల్ల.
తొంభై లేవు. ఇప్పుడు ప్రథమంలో ఒకానొకప్పుడు సైనసైటిస్ ఉండింది, అంటే yoga చేయకపూర్వం.
అవును.
సైనసైటిస్ అంటే రో ముక్కులు ఎప్పుడు కారడము, రాత్రిళ్ళు పట్టకపోవడము, ఊపిరి ఆగ ఆడకపోవడము, ఇటువంటి సిచ్యువేషన్లు ఉన్నాయి. అప్పుడు ఈ దీనివల్ల మన ఊపిరి ఆడకపోవడం వల్ల చాలా భయంకరంగా దుఃఖం అనుభవించాం. అప్పుడు దీనికి ముఖ్యమైన మార్గం ఏమిటంటే హాస్పిటల్లో ప్రయోజనం లేదు, ఆ మాత్రలు పనిచేయడం లేదు. అందువల్ల రెండు వేల ఆరులో ఈ రామదేవ్ గారి యొక్క హైదరాబాదులో ద్వారా అక్కడ సీడీలు అవన్నీ తీసుకొని అక్కడ శిక్షణలో పాల్గొని ఆ కార్యక్రమం ద్వారా మనం చేసుకుంటూ ప్రాణాయామాన్ని మొదలుపెట్టా రెండు వేల ఆరు నుంచి.
అవును.
అప్పటి నుంచి చేసుకుంటూ ఈనాటి వరకు విడవకుండా ఉండడం ద్వారా ఆ సైనసైటిస్ తొలగించుకున్నా.
అవును.
సైనసైటిస్ పూర్తిగా తొలగిపోయింది.
ఉమ్,
ఆ నుంచి మనకి జ్వరాలు కానీ, ఒళ్ళు నొప్పులు కానీ, కీళ్ళ నొప్పులు కానీ అటువంటి జబ్బులు ఏమీ లేవు.
ఉమ్, ఉమ్,
కానీ నాకు గ్యాస్ ట్రబుల్ ఉండింది.
ఉమ్,
ఆ గ్యాస్ ట్రబులు అది కొంచెము తీవ్రతగా అండి కడుపులో వాపు వస్తుంది.
ఉమ్,
అది ఏదో పేగు మడత అని అది చాలా వరకు అది ఉండినా కూడా నేను yoga చేసేవాడిని.
ఉమ్. ఆహా. బో.
కడుపు వాపు వచ్చినా, పేగు వాపు వచ్చినా కూడా yoga చేసేవాడిని, శిక్షణలు ఇచ్చేవాడిని.
ఆహా. అబ్బో.
అన్ని చేసిన లాస్ట్కు ఎట్నోద దీన్ని కడుపులో వాపు ఎక్కువ అయ్యేటప్పుడు బాధ ఎక్కువ కలిగి రెండు వేల పద్దెనిమిదిలో నేను అది ఆపరేషన్ చేస్తే కానీ పోదు అన్నారు.
ఆ, ఉమ్, ఉమ్, ఆ, ఆహా. అప్పుడు తప్పని పరిస్థితుల్లో మీరు చికిత్స చేయించుకున్నారన్నమాట.
అప్పుడు తప్పని పరిస్థితుల్లో చికిత్స చేయించుకున్నా.
ఉమ్,
ఆ రెండు వేల పద్దెనిమిది నుంచి నేటి వరకు కూడా మళ్ళీ యథా ప్రకారంగా నాకు ఆరోగ్యం సంపూర్ణంగా ఉంది.
ఆ, ఉమ్. ఏ ఆ,
నిత్యం మళ్ళీ ఒక ఆరు నెలలు స్టాప్ చేసి తర్వాత నిత్యం మళ్ళీ కొనసాగించా.
ఆ, అదే అర్థమైంది. చిన్న చిన్న ఈ అనారోగ్య సమస్యలు అన్నీ లేవన్నమాట.
లేవు.
ఏమంటే అది ఇంకా దాన్ని ఎవరు ఏం చేయలేరు. అటువంటి ఆప ఆపరేషన్ చేసుకోవాల్సినప్పుడు చేసుకోవాల్సిందే.
ఇది మనము ఆహారం, మన నడవడిక, మన విధి విధానాలు అనుసరించి క్రమశిక్షణ పాటిస్తే, ఆహార నియమం పాటించాలి.
అర్థమైందిలే. ఉమ్, ఉమ్, ఉమ్,
ఎక్కువ మసాలాలు, ఉప్పు కారము, మాంసాహారాలు, గుడ్లు, ఈ బయట ఫుడ్ రకరకాల ఆహారాలు తీసుకోవడము, వీటి వల్ల అనారోగ్యాల పాలవుతున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
దానికి తోడు వాళ్ళు ఎలాంటి యోగాభ్యాసం కానీ ఎక్సర్సైజులు కానీ క్రమశిక్షణ పాటించడం లేదు.
ఉమ్, అవును.
అందువల్ల ఆరోగ్యం దెబ్బతిని వాళ్ళకి తొందరగా మోకాళ్ళ నొప్పులు, గ్యాస్ ట్రబులు, ఇప్పుడు కొత్తగా ఇప్పుడు కిడ్నీలు ఫెయిల్ అవుతున్నాయి, రాళ్ళు కిడ్నీలో రాళ్ళు ఉన్నాయని చెప్పి ఎక్కువ వ్యాధులు ఉత్పన్నమవుతున్నాయి.
ఉమ్, అవును.
ఇప్పుడు సరిగా నీరు తాగకపోవటము, సరైనటువంటి ఆహార పోషణ సరిగా లేకపోవడం వల్ల అనారోగ్యాల పాలవుతున్నారు.
ఉమ్, అవును. ఉమ్, ఓకే. చాలా సంతోషం సార్. ఇంతసేపు మా ఛానల్ ద్వారా మేము అడిగిన ప్రశ్నలకి ఓపికగా సమాధానం ఇచ్చినందుకు ధన్యవాదాలు సార్.
మీరు కూడా మాకు ఈ ప్రశ్నలు అడిగి అందరికీ తెలపడము, మీకు కూడా చాలా ధన్యవాదాలు.
ఉమ్.
చాలా సంతోషము.
నమస్తే సార్. నమస్తే సార్.
అందరికీ సర్వే జనా సుఖినో భవంతు, సర్వేషాం స్వస్తిర్భవతు, సర్వేషాం శాంతిర్భవతు, సర్వేషాం మంగళం భవతు, సర్వేషాం పూర్ణం భవతు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందరూ ఆయురారోగ్యములతో వర్ధిల్లి ఆనందంగా ఉండాలని ప్రార్థిస్తున్నా.
ఉమ్.
ధన్యవాదాలు.
నమస్తే సార్.
ఓం తత్సత్.
Okay sir.